హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తుంది 2DayNews. నేను మీ భాస్కర్ని. ఈరోజు ముఖ్యంగా ప్రధాన వార్తలు చూద్దాం ఒకసారి. అక్షరనేస్తం దినపత్రికలో ప్రధానమైన వార్తలు చూద్దాం. బడ్జెట్ గురించి మాట్లాడుకున్నాం. మన బడ్జెట్కు మన రాష్ట్రానికి సంబంధించింది. మన రాష్ట్రానికి మొండి చేయి బడ్జెట్లో మనకి ఏం మిగలలేదు అని తెలుసు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయని ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. తొక్కిసలాట జరగలేదు, మహాకుంభమేళలో ప్రమాదానికి కారణం ఇది. ఒకసారి మూడో పేజీ ఉంది, తర్వాత తెలుసుకుందాం. నిర్మలమ్మ పద్దు దేశమంతా నిమ్మలం, వేతన జీవుల వరం, పరిశ్రమలకు ఊతరం, రైతన్నల గండ. పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ 25-26 వార్షిక బడ్జెట్ 50,65,345 కోట్లు అని ప్రకటన. నిర్మలా సీతారామన్ రెండో చిన్న బడ్జెట్ ప్రసంగం ఇదే. పదధికారులు నమోదు 75 నిమిషాల పాటు బడ్జెట్ ప్రసంగం చేసిన నిర్మలా సీతారామన్. అయితే ఈ బడ్జెట్ పై మనం చెప్పుకునేది ఏంటంటే మనకు ఏం రాలేదని చెప్పుకున్నాం. అదేవిధంగా బీహార్కును ఆంధ్రప్రదేశ్కు, బీహార్కు చాలా రకాలుగా మేలు కలిగింది, ఆంధ్రప్రదేశ్కి కూడా దాదాపు మేలే కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు పోలవరానికి వైజాగ్ స్టీల్ ప్లాంట్కు మన ప్లస్ వచ్చేసి బయ్యారం ఉక్కు ప్లాంట్కు వాటి నిధులు కేటాయించులు. మన తెలంగాణ పరంగా చూసుకుంటే మాత్రము మన సీఎం రేవంత్ రెడ్డి మోడీకి కానీ, సెంట్రల్ మినిస్టరు మన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఖట్టర్ కానీ వినతి పత్రం ఇచ్చిండు ఆల్రెడీ. బడ్జెట్లో తెలంగాణకు మరోసారి అన్యాయం, రేవంత్ రెడ్డి ఆగ్రహం. చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా మనకు మొండి చేయ మిగిలిందని చెప్పుకోవచ్చు. మంచి బడ్జెట్ నిర్మలమ్మకు మోడీ, అమిత్ షా ప్రశంసలు. మనకి ఇక్కడ కాంగ్రెస్ నుంచి 8 మంది ఎంపీలు, బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు, బీజేపీ నుంచి ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు, అయినా మనకు ఏం రాలేదు చెప్పుకోవచ్చు. దేశగతిని మార్చే బడ్జెట్, కేంద్ర మంత్రి బండి సంజయ్. దేశగతిని మార్చే అద్భుతమైన బడ్జెట్ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఢిల్లీలో ఆయన మాట్లాడుతూ పేద మధ్య తరగతి యువత రైతు సంక్షేమ బడ్జెట్ అని చెప్పారు. ప్రధాని ఆర్థిక మంత్రికి ధన్యవాదాలు. 2020 నాటికి అమెరికా, చైనా తర్వాత మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించే దిశగా బడ్జెట్ను రూపకల్పన చేశారన్నారు. పత్తి, పప్పు దినుసులు పండించే రైతులకు లాభదాయకమైన బడ్జెట్ అని అన్నారు. బండి సంజయ్ దేశగతిని మార్చే బడ్జెట్ అని చెప్పుకొచ్చిండు. ఇక్కడ ఇంకొక వార్త తీసుకున్నట్టయితే 16 మంది ఎంపీలున్న తెలంగాణకు గుండు సున్నా, ఎమ్మెల్సీ కవిత. కేంద్ర బడ్జెట్ కేటాయింపులపై కవిత గరం గరం. రెండు జాతీయ పార్టీలు కలిసి ముంచేశారు, ఒక పైసా కూడా కేటాయించకపోవడం దారుణమని ఎమ్మెల్సీ కవిత గారు చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ విషయం, ఎమ్మెల్సీ ఎన్నికలపై పొలిటికల్ పార్టీలతో సమీక్ష. అంటే త్వరలో ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి, 3వ తారీఖు నోటిఫికేషన్ వస్తుందని మనకు తెలిసిందే. అయితే 27 నాడు కౌంటింగ్, 3వ తారీఖు నాడు నోటిఫికేషన్ వస్తుంది, 27 నాడు కౌంటింగ్ ఉంటుంది.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ కుమార్ని నియమించాలి. BJP social media convener Dodda Prashanth ఒక ప్రకటన చేశారు. మళ్ళా మన బీజేపీకి రాష్ట్ర అధ్యక్షునికి తెలంగాణకు బండి సంజయ్ ఉంటేనే బలంగా ఉంటుందని. మరి శశిధర్ రెడ్డి ఆదేశంతో ఏడీ ఆదినారాయణ కలిసిన బీజేపీ ప్రతినిధుల బృందం. నెక్స్ట్, శాసనమండలి ఎన్నికలు కట్టుదిట్టమైన ఏర్పాట్లు రాష్ట్ర ముఖ్య అధికారి సుదర్శన్ రెడ్డి. శాసనమండలి ఎమ్మెల్సీ ఎలక్షన్లు కట్టుదిట్టంగా జరుగుతాయని ఫిబ్రవరి నుంచి 10 వరకు నామినేషన్లు ఉంటాయి. ఎమ్మెల్సీ ఎన్నికలపై ఒకసారి కమిటీ చేసిండ్రు, కట్టుదిట్టంగా ఉంటాయని చెప్తున్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి, మీరు చెప్పుకుంటూ వచ్చిన ఎట్లా మన మొండి చేయి మిగిలిందని చెప్తుంది. నిర్మలమ్మ పద్దు దేశమంతా నిమ్మలం. బడ్జెట్పై కాంగ్రెస్ పేరువిరుపు. బడ్జెట్లో తెలంగాణకు మరోసారి అన్యాయం, రేవంత్ రెడ్డి ఆగ్రహం. కుంభమేళ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కుంభమేళకు హాజరైన 77 దేశాల దౌత్యవేత్తలు. బండి సంజయ్ గురించి మాట్లాడుకున్నాం. ఒకసారి చూసుకున్నట్టయితే ఒత్తిడిలో ఉపాధ్యాయులు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు సమాజంలో గౌరవ స్థానం ఉంటుంది. అలాగే వారు ఒత్తిడికి గురవుతున్నారని. జగద్గిరిగుట్టలో మాదిగ డప్పుల మహాప్రదర్శన. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపులో భాగంగా ఫిబ్రవరి 7న ఎల్బీ స్టేడియంలో 1,00,000 డప్పులు వేల గొంతులు అనే ప్రదర్శన మాదిగల వర్గీకరణ అనుగుణంగా యావత్ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చేలా కార్యక్రమం దిగ్విజయం చేయాలని మాదిగ జర్నలిస్టు ఫోరంలు ఎంఆర్పీఎస్ నాయకులు ప్రదర్శన చేశారు. అన్ని శాఖల సమయంతో ఆపరేషన్ నైట్ విజయవంతం. జిల్లాలో 31 మంది పిల్లలను రెస్క్యూ చేసి సిడబ్ల్యూసీ ముందు హాజరుపరచగా వారి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించి అప్పగించడం జరిగింది. 18 సంవత్సరాలు పిల్లలను పనిలో పెట్టుకున్న వారితో పనిచేస్తున్న వారిపై 8 కేసులు నమోదు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ఇక్కడ సిరిసిల్ల నిన్న బంజారా సేవ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. పంచాయతీ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాలి. Collector doctor Satya Sharada. Panchayat ఎన్నికలు ఇంకా ఏం రాలేదు, కానీ పారదర్శకంగా నిర్వహించాలని చెప్తున్నా. కానీ నూతన జాతీయ విధానం రాజ్యాంగ స్ఫూర్తికి ప్రమాదకరం. ఓకే. ప్రజా సమస్యలు తీర్చే బడ్జెట్ ఎంపీ ఈటల రాజేందర్. నిరుద్యోగ యువతకి బడ్జెట్ ఒక వరం. పేదల మధ్యతరగతికి అండగా ఉండే బడ్జెట్ ఇది. అన్ని వర్గాల ప్రజల సమస్యలు పరిష్కరించే ఈ బడ్జెట్ ఉంది. కాంగ్రెస్ అవగాహన లేకుండా మాట్లాడి పరువు పోగొట్టుకుంటుందని ఈటల రాజేందర్ పేర్కొన్నారు. ఓకే.
కాంగ్రెస్లో కుంపటి, ఒక మంత్రి వసూళ్ల దందాపై ఎమ్మెల్యేల తిరుగుబాటు. ఇది ఆల్రెడీ మనం వార్త చదువుకున్నాం. కాంగ్రెస్లో కుంపటి, ఒక మంత్రి వసూళ్ల దందాపై ఎమ్మెల్యే తిరుగుబాటు, 10 మంది ఎమ్మెల్యేలు రహస్య సమావేశంలో చెప్పుకున్నాం. ఉమ్మడి నల్గొండ, మహబూబ్నగర్కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నట్టు సమాచారం. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సీక్రెట్ డిన్నర్ భేటీపై సర్వత్రా అనుమానాలు. సొంత ప్రభుత్వ పనితీరుపై ఎమ్మెల్యేల అసంతృప్తి, కొందరు మంత్రుల వ్యవహార శైలిపైన ఆగ్రహం. పోరాటంలో ఇతర అసంతృప్త ఎమ్మెల్యేలను కూడా కలుపుకొని ముందుకెళ్లాలని నిర్ణయం. అయితే దీని మీద కూడా నిన్న మాట్లాడుకున్నాం. రేవంత్ రెడ్డి 420 రోజుల పాలనపై రెఫరెండం ఏంటి? సెల్ఫ్ గోల్ పోలింగ్పై సీఎం సీరియస్. రేవంత్ రెడ్డి 420 రోజుల పాలనపై రెఫరెండం ఏంటి? సెల్ఫ్ గోల్ పోలింగ్పై సీఎం సీరియస్. కాంగ్రెస్ నిర్వహించిన ఆన్లైన్ పోలింగ్పై సీఎం రేవంత్ సీరియస్ అయినట్టు తెలిసింది. సోషల్ మీడియాలో బలహీనంగా ఉన్నామని తెలిసినా కూడా ఏ ధైర్యంతో ఆన్లైన్ పోలింగ్ నిర్వహించారని ఆయన Mahesh Kumar Goud, PCC Congress social media chairman Manne Satish పై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. కాంగ్రెస్ నిర్వహించిన ఆన్లైన్ పోలింగ్ పై సీఎం రేవంత్ సీరియస్ అయినట్టు తెలిసింది. దీని మీద ఆల్రెడీ ఒకసారి మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడింది కదా, దాన్ని పట్టుకుని సోషల్ మీడియాలో బలహీనంగా ఉన్నామని తెలిసి కూడా ఏ ధైర్యంతో ఆన్లైన్ పోలింగ్ నిర్వహించారని ఆయన chief Mahesh Kumar Goud, Congress social media chairman Manne Satish పై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. తాను ఏడాది కాలంగా పడిన కష్టాన్ని ఒక్కరోజులో గంగాపాలు చేశారని, అసలు ఈ పోలు ఇప్పుడు అవసరమా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. కనీస ఆలోచన లేకుండా చేసిన పనికి దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం పరువు పోయిందని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేసినట్టు గాంధీ భవన్ వర్గాలు పేర్కొన్నాయి. ప్రజల వద్దకు పాలన కావాలా, ఫామ్ హౌస్ పాలన కావాలంటూ కాంగ్రెస్ అధికార హ్యాండిల్ ఐఎంసీ తెలంగాణలో నిర్వహించిన 24 గంటలు ఆన్లైన్ పోల్ సెల్ఫ్ గోల్ అయిన విషయం తెలిసిందే. ఈ పోలింగ్లో పాల్గొన్న 67% మంది తమకు కేసీఆర్ పాలన మళ్లీ కావాలని తెలిపారు. ఇంకొకటి, పార్టీ నడిపే తీరు ఇదేనా? Revanth fire. CM Revanth Reddy Manne Satish phone చేసి తమది 420 420 పాలన అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయని, అటువంటి ఆరోపణల ట్రాప్లో మీరు పడిపోయి ఏకంగా పోలింగ్ నిర్వహించడం ఏమిటని మండిపడ్డట్టు తెలిసింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఫోన్ చేసి ఇదేనా మీరు పార్టీ నడిపే తీరు అని, పార్టీ అనుబంధ విభాగాలు ఏం జరుగుతుందో చూసుకోరా అని నిలదీసినట్టు కూడా తెలిసింది. ఈ నేపథ్యంలో మీడియా ముందుకు వచ్చిన మన్నే సతీష్ ఆన్లైన్ పోలింగ్ మీద వివరణ ఇచ్చారు. ప్రజల వద్దకు పాలన కావాలా, ఫామ్ హౌస్ పాలన కావాలని చాలా క్లుప్తంగా పోల్ పెట్టామని, ఇది పార్టీ గుర్తించిందో ఏ నాయకుడి గురించో పెట్టలేదని వివరణ ఇచ్చారు. అదృష్టం వరిస్తే ₹1,00,000కే ₹1 కోటి ఇల్లు మీ సొంతం. అదృష్టం వరిస్తే ₹1,00,000కే ₹1 కోటి ఇల్లు మీ సొంతం. లక్ష కట్టు, ₹1 కోటి ఇల్లు పట్టు. ప్రస్తుతం ఖమ్మంలో వినిపిస్తున్న హాట్ టాపిక్ ఇదే.
ఉస్మానియా దవాఖానా ఇక్కడొద్దు, గోషామహల్ వాసులు. ఉస్మానియా దవాఖానకి ఇక్కడొద్దు, గోషామహల్ వాసులు ఆందోళన. ఇప్పుడున్న చోట నిర్మించాలని డిమాండ్. పోలీసుల బందోబస్తు నడుమ ఉస్మానియా దవాఖాన భవనానికి సేమ్ భూమి పూజ మొన్న చేసిండు. అయితే ఈ ఖమ్మంలో కూడా హాట్ టాపిక్ ఉందట. ఏంటంటే లక్ష కడితే కోటి రూపాయలు ఇల్లు అట. సరే, వార్త ఏందో చూద్దాం. సామాన్యుడు కోటి రూపాయల ఇల్లు కొనుగోలు చేయడం అనేది దాదాపు అసాధ్యం. అటువంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తున్నారు ఖమ్మంలో ఉన్న Shri Jaya Vilasini developers and construction వారు. కేవలం లక్షకే అదృష్టం లాటరీ పద్ధతిలో లక్ష కట్టిన వారికి కోటి రూపాయలు ఇల్లు సొంతం కాబోతుందని సువర్ణావకాశం వాళ్ళు చేసిండ్రు. కానీ ఎంతవరకు నిజమో వాళ్ళకే తెలుస్తుంది. ఓకే, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన సామాజిక బాధ్యత తీసుకోవాలి. సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ గారు చెప్తున్నారు బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించాలని. సరే, కేటీఆర్ గారు నిన్న వికారాబాద్ సభలో మాట కేసీఆర్ అంటే మిస్టరీ, రేవంత్ అంటే లాటరీ. కేటీఆర్ గారు నిన్న సభలో మాట్లాడిండు వికారాబాద్లో. పల్లెల్లో మొదలైన ఎన్నికల హడావిడి. కొండాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పుకోవచ్చు. కులాల వారీగా సమీక్షించిన అభ్యర్థులు మండలంలోని పెద్ద గ్రామాలు మల్కాపూర్, మల్లెపల్లి, గొల్లపల్లి, తొగలపల్లి, కొండాపూర్, మారపల్లి, అనంతసాగర్ ఇప్పటికే ఓటర్ లిస్టులో తమ స్వాధీనం తీసుకుని సమీక్షిస్తున్న అభ్యర్థులు. ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య తీవ్ర పోటీ ఉంటుందని గుసగుసలు.